నీవు ఏదైనా పుస్తకము చదువుతున్నప్పుడు లేదా నవలను చదువుతున్నప్పుడు తర్వాత పేజీలో ఏం జరగబోతోందో అనే కంగారు నీలో ఉంటుంది. లేదా ఏదైనా ఒక హీరో గురించి చదువుతున్నప్పుడు అతను గెలుస్తాడా ఓడిపోతాడా అని ఆ పుస్తకము ఆఖరి పేజీ వరకు చదివేంత వరకు కంగారుగానే ఉంటుంది. కానీ ఆ పుస్తకము రాసిన రచయితకు ఏ కంగారు ఉండదు, ఏ భయము ఉండదు. కారణం ఏమిటో తెలుసా? ఆ పుస్తకమును రాసిన రచయితకు తర్వాత పేజీలో ఏం జరగబోతుందో ముందే తెలుసు గనుక ఏ భయము ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో రేపు ఏమి జరగబోతుందో, వచ్చే నెల ఏం జరగబోతుందో, రానున్న కాలం ఎలా ఉండబోతుందో అనే భయము, కంగారు, ఆందోళన నీలో ఉన్నాయి. కానీ మన జీవితాన్ని రచించిన రచయిత అయిన దేవునికి ఏ భయము ఉండదు. ఎందుకనగా మన జీవితంలో ఏ పేజీలో లేదా ఏ రోజున ఏమి జరగాలో సమస్తమును నిర్ణయించింది దేవుడే. కనుక రేపటి గురించి చింతించక దేవుని మీద ఆధారపడి దేవుని మీద నమ్మకముతో విశ్వాసముతో ముందుకు కొనసాగితే ఇశ్రాయేలీలను క్షేమకరంగా వాగ్దాన దేశమునకు నడిపించిన దేవుడే దావీదును ఎన్నో అపాయాల నుండి తప్పించి రాజ్య సింహాసనమును ఎక్కించిన దేవాతి దేవుడే శిష్యులను తనతో వెంటబెట్టుకొని అపోస్తలత్వమును అనుగ్రహించి గొప్పవారిగా ఆశీర్వదించిన దేవుడే ఈరోజు మన పక్షాన కూడా వ్యాజ్యమాడుతున్నాడు. కనుక ప్రియ సంఘమా, భయపడక, రేపటి గురించి చింతించక ప్రభువు మీద ఆనుకొందాము. దేవుని యొక్క కృప మనకు సదా తోడై నడిపించునుగాక.